ఈ శారీ కాస్ట్ మేడం అంటే ఏది మేడం? ఇదే చందేరిదా?
చందేరిదా చెప్తాను మేడం. ఈ మేడం గారిది శారీ ఇది ట్రాకింగ్ నెంబర్ బట్టి ఒకసారి చూడవా ఎక్కడుందో. ఇది మేడం గారికి అందలేదు ట్రాకింగ్ కోడ్ చూడు. ఆ మేడం గారికి చెప్పా కానీ మళ్ళీ మన్నే అడుగుతున్నారు. ఇదండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు, షార్ట్ పళ్ళు ఉంది కానీ ఈ పళ్ళుకు ఇది బ్లౌజ్కు మధ్యలో ఇంత ఖాళీ ఉంది. మీరు ఇక్కడ గాన అంటే చెప్తున్నా నాకు, మీరు మాకన్నా అందరూ చాలా తెలివిగా ఉంటారు నాకు తెలిసినంత వరకు, ఓకేనా. ఇక్కడ ఏదైనా కుచ్చులు లాంటివి అలా పెట్టేసుకుంటే కొంచెం గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది కాబట్టి ఇది కొంచెం ఓపెన్ వస్తే మంచి లుక్ ఉంటుందండి శారీకి వచ్చేసి, ఓకేనా. ఇది పేరప్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను, ఓకే చూపిస్తా చూడండి. మెత్తగా ఉందండి, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు, సారీ బ్లౌజ్. బ్లౌజ్ ఏదానికి చూసినా మీటర్ అండి, బ్లౌజ్ గ్యాప్ బార్డర్ వస్తుంది, ఓకేనా. ఇదంతా కూడా సెరీ వీవింగేనండి, స్మూత్గా ఉందండి శారీ, లైట్ వెయిట్, ఓకే. 6.30 కటింగ్ పక్కా. శారీ వచ్చేసి ఎటువంటి డ్యామేజ్ మిస్ప్రింట్లు ఉన్నా నా డబ్బులతో నేనే మళ్ళీ రిటర్న్ తెప్పించుకొని మీకు మళ్ళీ మీకు నచ్చిన శారీ మళ్ళీ పంపించబడతా. డబ్బులు అయితే మటుకు రిటర్న్ లేదండి, ఎందుకంటే నాకు డబ్బులు ట్రాన్సాక్షన్ అనేది కొంచెం ఎక్కువగా రాదండి. పైకి ఎత్తు బాగానే. అబ్బాబ్బా ఎంత మెత్తగా ఉంది, ఏం కథ. ఓకే చందేరి పట్టు ఒకసారి చూసుకోండి.
డెలివరీ అయిపోయినట్టు వస్తుంది.
అవునా? మరి మేడం గారు ఏం పెట్టారు అక్కడ? వచ్చిందన్నారా? ఇది ఒకసారి చూడండి అన్నారా? వచ్చిందన్నారా? కింద చూడు,
డెలివరీ
డెలివరీ ఉంది.
5th 5వ తారీఖే డెలివరీ అయిపోయింది, 11 గంటలకు.
ఇటు భవాని
Received by RKpuram, Hyderabad. Hyderabad ఇది హైదరాబాద్ కాదే మరి డెలివరీడ్.
ఆడ అడ్రస్ చూడు ఒకసారి.
నువ్వేం చూసావు? ఒక నిమిషం
ఇదో నువ్వు చూపించింది ఇది కరీంనగర్ది.
మరి కరీంనగర్ నేను చూడమన్నాను.
అది హైదరాబాద్ చేరింది
కరీంనగర్ హైదరాబాద్లోనే కదా.
కాదు, కరీంనగర్ డిస్టిక్ వేరు, హైదరాబాద్ ఎందుకుంటుంది కరీంనగర్.
ఏమంటే హైదరాబాద్ కరీంనగర్ వేరు వేరా?
ఎక్కడ ఉన్నావు?
ఇప్పుడు ఇది అడ్రస్
కరీంనగర్ చంపల్లి.
తొందరగా కానీ మళ్ళీ చూసుకుందాం. పైకెత్తు, అది ఎక్కడుందో
ఎక్స్ప్రెస్ సర్వీస్ ఇక్కడి నుంచి వెళ్ళింది. కాకపోతే ఇది సరే మనం చూద్దాం.
మళ్ళీ చూద్దాం. ఇప్పుడు పైకెత్తు కెమెరా, ఒక్క నిమిషం.
సార్ ఏదో పెట్టారు చూడు సార్, ఏదో శారీ ఏదో పెట్టారు.
ఏ సార్
చెప్పు చూడు, మళ్ళీ చూద్దులే కానీ చెప్పు.
ఇదండి,
పడిపోయి పడిపోయి సెల్ పడిపోయి.
ఇదండి మేడం, ఎంత స్మూత్గా ఉందో శారీ వచ్చేసి. చందేరి అండి, చందేరి పట్టు సెమ్మి. చందేరి పట్టు అంటే మినిమం 6,000 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది. ప్యూర్ అంటే సెమ్మి చందేరి, నేను ముందుగానే చెప్తున్నా. కానీ light weight and super quality, ఓకేనా? ఇదండి, ఎలా పోస్తే అలా కుచ్చుళ్ళు మీకు ఉంటాయండి. కుచ్చుళ్ళు పోసి కూడా నేను చూపిస్తున్నాను.